ఏడున్నావు రాజశేఖర్ అన్నా, ఎందుకన్నా ఈ బాధలు అన్నా? ఓ రాజశేఖర్ అన్నా, ఓ రాజశేఖర్ అన్నా,
ఉండు ఓనా ఓనా, ఏందినా స్వర్గంలో తేలుతున్నావు?
ఎవరు ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఏంది నా మధ్య
ఓ నువ్వా?
ఏందన్నా
ఉండరా ఉండరా. మన జగనన్న, మన ఈయన, మన ఆయన అడవుల్లో ఉండే తాత. చెప్పా
ఏందన్నా
ఓ తా ఉండు. అమ్మ జీవితం కొంప నాశనం అయిపోయా కదా. మా యేసునాథ హల్లెలూయా. చెప్పా
ఏందన్నా స్వర్గంలో తేలుతున్నావు? ఏంది జగనన్న?
ఉండరా అన్న. ఒక 500 లెక్కేశాడు. ఇప్పుడు ఏడా అవుతుందో. 10, 20, 500 ఐదు ఎదురా అంటే రేపు ఊరిని బెంగాల్ అని చెప్పి మన తిట్టిస్తాను మనకా. వద్దా ఏడు రాజారెడ్డి ఫోటో రావాలరా, నీకు అర్థం కాలా? ఏడు రాజారెడ్డి ఫోటో కావాలా? చెప్పు చెప్పు ఉండరా. సిగరెట్ ప్యాకెట్ చెప్పు.
ఏ ఫంక్షన్ పోయినావన్నా? సిగరెట్ ప్యాకెట్, 500 నోటు, మందు, స్వర్గంలో ఉండవు. ఏంది కథ? ఏంది మందలా?
అంటే ఉంటే ఏదైనా ఫంక్షన్ చెప్పకూడదు లేరా స్వామి,
ఏం ఫంక్షన్ అన్నా?
చెప్పకూడదు లేరా ఫంక్షన్.
నాకు చెప్పకపోయినా నీ అభిమానులకు చెప్పాలి కదన్నా.
నా ఒరే కెమెరాలు ఏమన్నా నాలో ఉన్నాయట? కాదు అట్ట కాదురా.
లేవన్నా.
కొత్త మూసుకో పానీ ఓయ్.
వైఎస్ఆర్సిపి పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మీరు
ఏ ఒరే నువ్వు పా ఈ తీర్ బా దీని ఎక్క నీ కరెక్ట్గా టయానికి నీకు ముందు చెప్పాలనే నీకు. జగనన్న జగనన్న రావాలి జగన్ కావాలి జగన్ మన జగన్. ఏంది పరిస్థితి?
ఏందన్నా అసలు నీ ఆనందానికి కారణం ఏంది? నవ్వుతున్నావు, ఆనందంగా ఉన్నావు.
మన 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 ఆనందానికి కారణం ఏంటంటే 175 175 మనం గెలుస్తాంరా.
అదేనా మీ ఆనందానికి కారణము?
175 175 గెలుస్తున్నాం. అంత కదా నీకు? బా యాడ తెచ్చావు కిల్లి? ఇది ఏందిరా ఇది? భలే ఉన్నది టేస్టా.
జగనన్న పంపిణీ, అన్న మన అన్న ఇచ్చింది.
అన్న ఇచ్చాడా? బాబా చిన్న రుచి లేదురా, మనం తెచ్చుకుంటా. ఒరే ఆడ కెమెరాలు పాడు ఏమన్నా ఆన్లో ఉన్నాయో చూడరు, మమ్మల్ని ఎందుకు బెంగ పెడతారా?
ఆనందంతో అంతకు మించి ఉండవు కదన్నా.
అబ్బా చిన్న ఆనందం కాదురా. అబ్బా చిన్న రుచులు పెట్లా ఈరోజు. అబ్బా
ఏం పెట్టారన్నా భోజనాలు?
గొడ్డలతో నరికినటువంటి ఏట మాంసము, కోడి కత్తులతో కోసినటువంటి కోడి మాంసము ఇప్పుడు ఆ నుంచే తెప్పించావా? బెస్సగా ఉన్నారు.
రేపు మళ్ళా గెలిస్తే 175
170 ఖచ్చితంగా 175 పుటలు కొత్త
కోస్తారు. సరే, ఇప్పుడు వేసుకున్న ఏదైతే నోట్లోకి వేసుకున్నారో కస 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 నములుతున్నావు కదన్నా, అట్ట నమిలేస్తావా రాష్ట్రాన్ని ఏమన్నా?
ఖచ్చితంగా నవ్వుతాము. ఇప్పుడు 150 సీట్లు ఇప్పించినప్పుడు మేము భయంకరంగా నవ్వులేము. 175 175 ఇచ్చామని ఎవడు పెరిగేది అంటా నేను. అందులోనూ ఆఖరి మంది నూరు ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే ఉప్పుగా 5 మంది నూరినాం, ఇప్పుడు ఆఖరి మంది నూరినాం.
అన్నిటికీ సిద్ధం.
అన్నిటికీ సిద్ధమే. కాదురా నువ్వు ఎవరు? వాళ్ళు ఏమన్నా తెలుగుదేశం పంపించి వచ్చావా? ఏంది పరిస్థితి?
లేదన్నా, నేను నీ అభిమానినా.
ఓ నువ్వా జగనా? ఇంకోటి చెప్తా రే, ఒరే అందులో రే ఏ ముందు తాగలే ఏ ముందు అయినా అని చెప్పి అడగలా కదా నువ్వా?
నువ్వు చెప్తావని నేను ఆగానన్నా.
బా ఒరే
నీ ఆనందాన్ని మాతో పంచుకుంటావని ఆగాం.
ఇంకోటి ఏంటంటే కరెక్ట్ పైన చెప్పావు, ప్రెసిడెంట్ మెడల్ తాగినా ఎక్కలా ఎక్కింది అంతే. స్పెషల్ స్టేటస్ అని ముందు కుట్టారబ్బా.
చిన్నగా ఎక్కలా దిగు దిగు అంటే జగతంలా. అక్కడ ఉన్నావు రాజశేఖర్ అన్నా,
రావాలి జగన్, కావాలి జగన్ అని పాట.
మళ్ళా జగను.
ఏమి ఇంటే మీ కైపు దిగుతుందన్నా మీ ఆనందానికి.
మా కేపు దిగాలంటే ఎక్కడున్నావు రాజశేఖర్ అన్నా, మమ్మల్ని ఎందుకు మింగ పెడుతున్నారు అన్నా?